Good evening, welcome to Madhuram Collections. Good evening అందరికీ. Welcome welcome. Hi hi, welcome to Madhuram Collections. So live join అయిపోండి ఫాస్ట్గా. ఓకే, ఫాస్ట్గా లైవ్ అయితే జాయిన్ అవ్వండి. సిరి హాయ్ మ్యామ్ అంటే hi Siri, welcome to Madhuram Collections, thank you for joining. Shailu గారు లైక్ ఫైవ్, thank you అండి. హాయ్ సిస్టర్ అంటున్నారు శైలు గారు, thank you thank you. Fifth Lyca, thank you అండి సిరి గారు. సో ఫాస్ట్గా లైవ్ జాయిన్ అవ్వండి అండ్ లైక్స్ ప్లేస్ చేయండి. So happy wedding anniversary, thank you అండి, thank you thank you Rasi, thank you so much. Happy wedding anniversary both of you. Thank you అండి శైలు గారు, thank you thank you. ఎలా ఉన్నారు అందరూ? షార్ట్స్లో కూడా కమెంట్ పెట్టాను. అవును సార్, చూసానండి శైలు గారు, thank you. అందరు విష్ చేశారు మన వాళ్ళందరూ, thank you so much. Okay, so ఈరోజు ఆఫర్స్ గురించి అయితే ఒకసారి చెప్పేస్తాను, ఇంకొంతమంది యాడ్ అవ్వనియండి చెప్తాను. సో అందరూ టీ బ్రేక్ అయిపోయిందా? Snacks, tea. Welcome welcome welcome. Two days నుంచి పవర్ ఇష్యూస్, అంటే ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కదా, మావి మాది కొంచెం ఆర్మీ ఏరియాలో ఉంటుంది. సో అందుకే కొంచెం గాలి వచ్చినా వర్షం వచ్చినా ఫుల్ ఇలాగే. ఈరోజు స్పెషల్గా ఉన్నారా మ్యామ్? అవునా, thank you thank you రసిరి. స్పెషల్గా ఏదో అలాగా. Yamini Bezawada seventh like, thank you Yamini. Hi అక్క అంటుంది యామిని, హాయ్ రా, welcome welcome అందరికీ. సో లైవ్ జాయిన్ అవ్వండి, వన్ బై వన్ ఫాస్ట్గా జాయిన్ అవుతే మన కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. పద్మావతి గారు ఎయిత్ లైక్, thank you అండి. లుకింగ్ బ్యూటిఫులా, thank you Yamini, thank you రా. లైక్స్ ప్లేస్ చేయండి. ఈరోజు కూడా డైలీ గివ్ అవే తీస్తాను. అండ్ మన daily give away winner last లైవ్లో విన్ అయ్యారు కదా అనూష, సో తనకి రీచ్ అయిపోయింది, తన శారీ గివ్ అవే గిఫ్ట్ అయితే రీచ్ అయిపోయింది. అండ్ వీడియో కూడా షేర్ చేశారు మనకి. సో నెక్స్ట్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. పద్మావతి గారు హాయ్ మ్యామ్ అంటారు. హాయ్ అండి పద్మావతి గారు, హాయ్.
సో అస్సలు పాసిబుల్ అవ్వట్లేదు, అందుకే ఒక టైం అంటే నేను ఏం చెప్పలేను. సో లైవ్ ఎప్పుడు వస్తానని, ఎందుకంటే అదే పాప కొంచెం ఇబ్బంది అవుతుంది. దిష్టి తీపించుకోండి సిస్టర్. అవునా, thank you అండి, శైలి తీయించుకుంటాను. ఓకే, సో ఫాస్ట్గా డబల్ ట్యాప్ చేయండి. ఈరోజు కూడా గివ్ అవే ఉంటుంది, గివ్ అవే గురించి చెప్తాను. సో ఫాస్ట్గా లైవ్ అయితే జాయిన్ అయిపోండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు please subscribe and like. One K సబ్స్క్రైబర్స్కి three beautiful strong trending sarees give away ఉంటుంది. Thank you Rasiri for the update. Cone బాగుందా? ఓకే thank you. ఏదో పెట్టుకున్నా, పాప పడుకుంటే ఇంకా ఆ కొద్ది టైం దొరుకుతుంది, సో నైట్ టైం పెట్టుకున్నాను. అలాగా ఎప్పుడు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వెడ్డింగ్ డే రోజు అయితే మ్యారేజ్ డే రోజు పెట్టుకోవాలన్నది ఒక ఇది అనమాట. సో ఏదో అలాగే సింపుల్గా. మళ్ళీ చేకి ఏం పెట్టుకోలేదు చూడండి. సిం హాయ్ అండి నాగరాజు గారు, హాయ్. సాన్వి హాయ్ మ్యామ్ అండి, hi Sanvi, welcome welcome. So ఈరోజు మంచి ఆఫర్స్ గురించి చెప్పేస్తాను. తిపుహి బడ్జెట్ దశ్మీర్ జీ, అర్థం కాలేదు ఏమన్నారు దశ్మీర్ గారు. శివపార్వతి గారు హాయ్ అండి అన్నారు. హాయ్ అండి, welcome అండి శివపార్వతి గారు, welcome to Madhuram Collections. So live join అవ్వండి, ఇంకొంతమంది జాయిన్ అయ్యాక మన డీటెయిల్స్ గురించి చెప్తాను, అంటే ఈరోజు పెట్టిన ఆఫర్స్ గురించి. చేదుషం which language don't understand? I don't understand Dashmeer ji, A language మాట్లాడుతున్నారో అయినా అర్థం కావట్లేదు అమ్మాయా. ఓకే, సో ఫాస్ట్గా లైవ్ జాయిన్ అవ్వండి. ఈరోజు ఆఫర్స్ గురించి, Discount Sale గురించి చెప్తాను. I think one K subscribers give అవేలో నా నేమ్ ఉంటుంది అని అనుకుంటా. అవునా శైలు గారు? చూద్దాం. సో ఈరోజు డైలీ గివ్ అవే ఈరోజు కూడా ఉంటుందండి. సో టార్గెట్ వన్ ఫిఫ్టీ ఇచ్చేస్తున్నాను ఈరోజు లైక్స్. సో వన్ ఫిఫ్టీ లైక్స్కి all already first give away తీసుకున్నారు అనుష గారు డైలీ దాంట్లో. శ్రీమణి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome welcome అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి, and thanks for joining. So ఎలా ఉన్నారు? బాగున్నానండి.
ఫాస్ట్గా లైవ్ అయితే జాయిన్ అవ్వండి, డీటెయిల్స్ గురించి చెప్తాను. డబుల్ ట్యాప్ చేయాలి స్క్రీన్ మీద. డైలీ గివ్ అవే ఉంది ఈ రోజు కూడా. సో డైలీ గివ్ అవేకి ఈ రోజు నేను ఇస్తున్న target one fifty likes. So beautiful sari give away అయితే ఇస్తాను. ఓకే, ఫాస్ట్గా లైక్ చేయండి అంటున్నారు శైలు గారు. ఎస్ ఎస్ పాప ఎలా ఉందా? పాప అదే అండి, కాఫ్ కోల్డ్ ఉంది, బాగా ఎక్కువ ఉంది కదా. సో నిన్న కొద్దిగా లైట్గా ఫీవర్ కూడా ఉండే. సో ఈరోజు okay. Okay, double tap double tap screen మీద డబుల్ ట్యాప్ చేయాలి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే మీకు ఈరోజు give away, daily give aways నడుస్తుంటాయి మన పేజ్లో రెగ్యులర్గా. అండ్ షమ్ వీళ్ళు బెంగాలీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారా? నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా అర్థమైందా దశ్మీర్ గారు ఏం మాట్లాడుతున్నారో? హాయ్ దశ్మీర్ జీ, హాయ్ అంటే హాయ్ అండి, అదైతే అర్థమైంది. Sanvi fifteenth like, okay. Srimani గారు ట్వెల్త్ లైక్, ఓకే అండి, thank you. Hi, బాగున్నారా? స్నాక్స్ తిన్నారా? పేరు వాసు, మాది నెల్లూరు. ఏంటండి జర్నలిస్ట్గా పనిచేస్తున్నారా? ఓకే, నేను కొత్తగా లైవ్లోకి వచ్చాను. పేరు హైదరాబాద్ నుంచి అండి. ఓకే, ఫాస్ట్గా లైవ్ జాయిన్ అవ్వండి. సూపర్ క్వీన్స్ గారు హాయ్ అండి అంటున్నారు. హాయ్ అండి సూపర్ క్వీన్స్ గారు, welcome to Madhuram Collections, thanks for joining. Sixteenth like, okay. So forty one people are watching. ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి. ఈరోజు ఫ్లాట్ డిస్కౌంట్స్ గురించి చెప్తాను. సో ఫస్ట్ గివ్ అవేస్ గురించి చెప్తాను. So daily give aways run అవుతూనే ఉంటాయి మన పేజ్లో. It depends on target, అంటే డైలీ నేను ఇచ్చే లైక్స్ మీద ఉంటుంది. సో లాస్ట్ గివ్ లైవ్లో హండ్రెడ్ లైక్స్కి మనం మంచి గివ్ అవే శారీ అయితే ఇచ్చాము. అండ్ ఈరోజు మీకు వన్ ఫిఫ్టీ లైక్స్ టార్గెట్ ఇచ్చాను. So one fifty likes place చేసేయండి ఫాస్ట్గా. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే, ఇలా డబల్ ట్యాప్ చేస్తే మీకు లైక్స్ ప్లేస్ అయిపోతాయి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలాంటి బ్యూటిఫుల్ ఆఫర్స్ అండ్ మంచి గివ్ అవేస్, క్లియరెన్స్ సేల్స్ ఇలాంటివన్నీ ఉంటూనే ఉంటాయి మన పేజ్లో. సో అలా అవన్నీ మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి Madhuram collections. Okay, double tap చేయాలి స్క్రీన్ మీద. ఈరోజు ఆఫర్స్ గురించి చెప్తాను. So flat fif ten percent, fifteen percent and twenty percent అని పెట్టాను కదా. సో ఫస్ట్ టెన్ పర్సెంట్ గురించి చెప్తాను. కుర్తీస్ పైన టెన్ పర్సెంట్, మీరు ఏ కుర్తీ అన్న తీసుకోండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ మన పేజ్లో ఆల్రెడీ కుర్తీస్ రన్ అవుతున్నాయి కదా. సో ఏ కుర్తీ తీసుకున్నా మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది with free shipping. Okay, and next fifteen percent ఏంటంటే థౌజండ్ బిలో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి fifteen thousand sorry fifteen percent discount ఇస్తాను. ఈరోజు గివ్ ఈరోజు డిస్కౌంట్ గురించి చెప్తున్నాను, ఆఫర్స్ గురించి. రమాదేవి గారు హాయ్ అండి.
సూపర్ ఆఫరా? Thank you అండి శ్రీమణి గారు. ఓకే, కుర్తీస్ పైన టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. And like thousand below, like twelve hundred వరకు, థౌజండ్ బిలో అంటే ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఏవైతే తీసుకుంటారో వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. మోర్ దెన్ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఓకే, సో మీరు చేసే బిల్లుని బట్టి ఉంటుంది, అది ఒక్కసారి తీసుకుంటారా ఎలా అన్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ లైవ్ బుకింగ్స్ కూడా తీసుకుంటాను ఈరోజు. సూపర్ ఆఫరా? Thank you అండి, thank you. So last లైవ్లో ఎవరైతే అన్ లైక్ మంచిగా పర్చేస్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ డిస్పాచ్లు అయిపోయాయి అండ్ ఇద్దరికి రీచ్ కూడా అయిపోయాయి. సో మీరు ఒకటి చెప్తాను, లా పిన్ కోడ్స్గా కానీ డి మీ అడ్రస్లు కానీ నీట్గా కరెక్ట్గా ఇవ్వండి, పర్ఫెక్ట్గా. సో ఒక కన్ఫ్యూజన్ అయ్యింది లాస్ట్ లైవ్ బుక్ చేసుకున్న వాళ్ళలో, రాంగ్ పిన్ కోడ్ ఇచ్చారు. సో ప్లీజ్ అలా చేయకండి. మీ శారీ సూపర్ ఆంటీ క్లా మమత సూపర్ ఆంటీ క్లాస్ ఉందా? ఓకే, thank you అండి మమతా గారు. ఓకేనా, ఫాస్ట్గా లైవ్ జాయిన్ అవ్వండి. అండ్ గివ్ అవేస్ గురించి చెప్పేసాను ఆల్రెడీ. ఈరోజు వన్ ఫిఫ్టీ టార్గెట్ ఉంది లైక్స్. సో వన్ ఫిఫ్టీ చేసేయండి ఫాస్ట్గా, గివ్ అవే అయితే ఉంటుంది. లైవ్లోనే తీస్తాను. సో ఈరోజు అందుకే మొబైల్ పెట్టుకున్నాను, స్క్రోలింగే అడుగుతున్నారు చాలామంది కాబట్టి సో మొబైల్తో చేద్దాము అనేసి. ఓకే, అండ్ లైవ్ బుకింగ్స్ కూడా తీసుకుంటాను. All collections will be in free shipping. Yes yes free షిప్పింగే ఉంటాయి మన పేజ్లో. Thank you Siri for the update. Today one fifty likes give away. Thank you Sanvi. So ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి, నేను కలెక్షన్ కూడా స్టార్ట్ చేస్తాను. అండ్ న్యూ స్టాక్ కూడా కొన్ని వచ్చాయి, సో ఇంకా మంచి మంచి వస్తున్నాయి. సో ఫస్ట్ కొన్ని వచ్చిన వాటిలో మీకు చూపిస్తాను, ఎవరు కావాలన్నా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ అంటే మనకి ఒక కలర్ అండ్ కాంబినేషన్స్లో లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి బుక్ చేసుకోండి. So one by one start చేస్తాను. ఇప్పుడు నేను ఈరోజు పెట్టిన ఆఫర్స్ అన్నీ కూడా మీకు అన్ని శారీస్ మీద పడతాయండి. అంటే న్యూ కలెక్షన్ లాస్ట్ టైం పెట్టలేదు కదా, సో మన క్యాటలాగ్ పీసెస్ మీద కూడా పెట్టేశాను ఈరోజు. సో మంచి గ్రాప్ చేసుకోండి. మెయిన్ శారీ సూపర్ అక్క, కాస్ట్ ఎంత? నా శారీయా? నా శారీ అయితే ఇది యాక్చువల్గా నేను తీసుకుని లాంగ్ బ్యాక్ అయిపోయింది. సో ఈరోజు కట్టుకున్నాను. ఈరోజు మ్యారేజ్ డే శారీ అయితే ఇంకా కట్టుకోలేదు. సో మా హస్బెండ్ వచ్చాక సో అలా కట్టుకుని టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. ఐడియా లేదురా కాస్ట్ మమత. విజయ్ అపర్ణ గారు నైస్ శారీసా, like number nineteen. Thank you అండి. లక్ష్మి గారు లైక్ నెంబర్ నైన్టీనా? Thank you thank you. Nagendra గారు హాయ్. వన్ కే సబ్స్క్రైబర్స్కి three give away beautiful give away saris. Thank you Sanvi. Happy wedding anniversary both of you. Thank you అండి శ్రీమణి గారు.
All collection in reasonable prices with free shipping. Thank you Siri, thank you. Narendra Narender garu hi. Hi అండి, హాయ్. ఓకే, సో ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. ఇంకొంతమంది ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో మన కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. సో లైక్స్ ప్లేస్ చేయండి మరి, ఓన్లీ ట్వంటీ టూ లైక్సే ఉన్నాయి. పార్వతి గారు happy anniversary both of you. Thank you అండి, thank you. So wish చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఓకే, సో పార్వతి గారు మీరు న్యూ అండి? ప్లీజ్ డబుల్ ట్యాప్ అంటున్నారు శివపార్వతి గారు. Thank you అండి. మమతా గారు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అక్క. Thank you Mamata, thank you. Happy బర్త్డేనా వరుణ్ కుమార్ గారు? బర్త్డే కాదండి, anyhow thank you. Parvathi గారు ఎస్. ఏ అనురాధ గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి, hi hi. Okay, so live bookings ఉంటాయి ఈరోజు. ఈరోజు పెట్టిన ఆఫర్స్ మంచి గ్రాప్ చేసుకోండి. న్యూ క్యాటలాగ్ పై పీసెస్ పైనే పెట్టేశాను, సో ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు మీరు. ఇమ్మాడి రవిశంకర్ గారు ట్వంటీ థర్డ్ లైక్, హాయ్ అండి, thank you అండి. కార్తిక్ మీ sari super, thank you Karthik Kalyani గారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు, thank you అండి. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నారు. విష్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. Good evening ma'am. Good evening అండి రవిశంకర్ గారు. భారతి రెడ్డి గారు మీ శారీ బ్యూటిఫుల్, thank you అండి. రవిశంకర్ గారు twenty third like, thank you. New సబ్స్క్రైబరా? Okay okay అండి రవిశంకర్ గారు, thank you so much. నేను సిగ్గుపడుతున్నానా? సాన్వి గారు హ్యాపీ యానివర్సరీ అక్క, thank you Sanvi, thank you, thank you so much. Wish చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద అండ్ లైక్స్ ప్లేస్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And one K one K okay one K సబ్స్క్రైబర్స్కి ముగ్గురిని గివ్ అవే తీస్తున్నాం ఈసారి. సో రూల్స్ ఏంటంటే పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు రెగ్యులర్గా మన లైవ్స్ అటెండ్ అవుతూ ఉండాలి. మన లైవ్స్లో సపోర్ట్ చేస్తూ మనకి కమెంట్ చేస్తూ సపోర్ట్ చేసే వాళ్ళలో నుంచి ముగ్గురిని పిక్ చేసుకుని బ్యూటిఫుల్ శారీస్ ఇస్తాను. ఓకే, ఫస్ట్ టూ గివర్స్ కూడా మంచి శారీస్ ఇచ్చాను. అండ్ రీసెంట్గా లాస్ట్ లైవ్లో మనం డైలీ గివ్ అవే కూడా బ్యూటిఫుల్ శారీ ఇచ్చాము. సో don't miss. ఈరోజు target one fifty likes. So ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేస్తే గివ్ అవే విన్ అవ్వచ్చు. ఓకే, చాలా మంది స్క్రోలింగే అడుగుతున్నారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు మ్యామ్, thank you అండి పద్మావతి గారు. Give away gift saris received, అదే అండి మన అనుష గారు వచ్చారు. రిసీవ్డా? మీరు షేర్ చేశారు వీడియో, నేను అప్లోడ్ చేస్తానండి. మరి బాయ్స్కి బాయ్స్కి ఏమి ఉండవండి, ఇది only ladies channel. Okay, so saris collection ఇలాంటివే ఉంటాయి. భారతిరెడ్డి గారు న్యూ సబ్స్క్రైబరా? Thank you so much అండి ఫర్ సబ్స్క్రైబింగ్. రవిశంకర్ గారు thank you అండి.
అనుష నవ్వుతుంది మన అనుష. సో వీడియో షేర్ చేసింది తను హ్యాపీగా. సో అది కూడా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్, మేబీ ఈరోజు ఆ రేపు అప్లోడ్ చేస్తాను. ధను గారు నమస్తే అండి, నమస్తే. Looking beautiful sis, thank you Anusha. మీరు కట్టుకున్న శారీ చాలా బాగుందా? Thank you అండి రవిశంకర్ గారు, thank you. ఓకేనా? డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ ప్లేస్ అవుతాయి. వన్ ఫిఫ్టీ లైక్స్కి ఈరోజు గివ్ అవే ఉంది. Okay, so one fifty likes. ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు నాకు? వన్ సెకండ్ అండి. డబుల్ ట్యాప్ చేయాలి, ఓన్లీ ట్వంటీ ఎయిట్ లైక్స్ ఉన్నాయి. డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్స్ ప్లేస్ అవుతాయి. ఓకే, సో మంచి బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది ఈరోజు. వన్ కే సబ్స్క్రైబర్స్కి three beautiful give away saris. Yes, celebrities చేశారా, సెలబ్రేట్ చేశారా అంటున్నారా? ఏదో అలాగా ఇప్పుడు ఈవినింగ్ ఉంటాయి, ఎందుకంటే మా హస్బెండ్కి ఈరోజు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలంట. సో మార్నింగ్ నుంచి కొంచెం కుకింగ్ ఆ వర్కే ఎక్కువ అయిపోయింది. ఈరోజు స్పెషల్స్ కదా. One fifty likes give away. Okay okay, what is today's collection Bharathi Reddy గారు? ఈరోజు ఫ్లాట్ ఆఫర్స్ పెట్టానండి. కుర్తీస్ పైన అయితే న్యూ క్యాటలాగ్ పీసెస్ పైన కూడా ఉన్నాయి. సత్యవతి మావగారు నుంచి లైక్ ఇచ్చారా? అర్థం కాలేదు రవిశంకర్ గారు. ఓకే, సో క్యాటలాగ్ పీసెస్ పైన కూడా పెట్టేశాను. సో యూటిలైజ్ చేసుకోండి మంచిగా, ఏమంటారు గ్రాప్ చేసుకోండి. Because catalogue pieces అన్నవి మనకి కొంచెం డిజైనర్ పీసెస్లో మళ్ళీ అలాంటి మోడల్ మళ్ళీ మనకి వేరే దగ్గర దొరకవు. And also thirteen hundred more than twelve hundred వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ పెట్టాను. సో బ్యూటిఫుల్ మంచి మంచి శారీస్ చూపిస్తాను, వన్ బై వన్ గ్రాప్ చేసుకోండి. ఫస్ట్ అయితే హాయ్ అండి దేవ్ దేవానీష్ గారు, హాయ్. మంచి శారీస్ ఇదో, ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ పైన ఆఫర్ పెట్టేశాను. లెవెన్ హండ్రెడ్ శారీస్కి మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది. Twelve hundred more than twelve hundred అంటే మీరు బిల్ టోటల్ బిల్ అయినా పర్లేదు, వన్ శారీ అయినా పర్లేదు. సో అదే చెప్తున్నా. కుర్తీస్ పైన Flat ten percent కుర్తీస్ పైన ఆఫర్, ఎందుకంటే మన దగ్గర ఉన్న కుర్తీసే బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి అన్నీ కూడా. థౌజండ్ వరకే మ్యాక్స్ థౌజండ్ వరకే ఉంది. సో అందుకే గ్రాప్ చేసుకోండి అంటున్నా. ఓకేనా? బ్యూటిఫుల్లా? Thank you అండి రవిశంకర్ గారు, thank you so much. Screen మీద డబుల్ ట్యాప్ చేయాలి. లవ్ you గారు హాయ్ అంటున్నారు, హాయ్ అండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్స్ ప్లేస్ అవుతాయి. సో ఈరోజు వన్ ఫిఫ్టీ లైక్స్కి గివ్ అవే ఉంది. సో థర్టీ లైక్సే ఉన్నాయి మరి. సూపరా? Thank you Mamata గారు, thank you thank you. Okay, collection start చేస్తాను. ఇంకా ఆఫర్స్ గుర్తున్నాయి కదా, లైవ్లో బుకింగ్స్ చేసుకున్న వాళ్ళకైతే హాయ్ అండి భైరవ్ భైరవ బోటిక్ గారు, hi, welcome to Madhuram Collections. Welcome అండి, welcome. Kiran గారు హాయ్ సిస్టర్, హాయ్ అండి కిరణ్ గారు, welcome to Madhuram Collections. కొత్తగా లైవ్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే వన్ కే సబ్స్క్రైబర్స్కి త్రీ గివ్ అవేస్ తీస్తున్నాం ఈసారి మనం. అంజలి గారు హాయ్ సిస్ అంటున్నారు, హాయ్ అండి. సూపర్ అక్క, గివ్ అవే గివ్ అవే ఇందాక, అవునా? ఓకే, అర్థం కాలేదు కొంచెం. మమతా గారు new subscribers is thank you అండి. అంజలి గారు thank you so much for subscribe. So ఫాస్ట్గా డబల్ ట్యాప్ చేయాలి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్స్ ప్లేస్ అవుతాయి. థర్టీ టూ లైక్స్ ఉన్నాయి, sixty two people are watching. So ఫాస్ట్గా డబల్ ట్యాప్ చేస్తే లైక్స్ ప్లేస్ అవుతాయి. ఈరోజు డైలీ గివ్ అవే ఉంది, వన్ ఫిఫ్టీ లైక్స్ టార్గెట్ ఇచ్చాను. సో ఫాస్ట్గా వన్ ఫిఫ్టీ చేస్తే గివ్ అవే తీసేద్దాం, ఓకేనా? కమెంట్స్ మిస్ అవుతున్నాయి కొన్ని, సారీ. కృష్ణవేణి గారు thirty two like, thank you అండి. దేవాంశ్ గారు thirty three like, thank you. మీరు looking beautiful sis, thank you Anjali గారు, thank you. Give give ఏం ఏమి టక్కా అంటున్నారా మమతా గారు, ఓకే. పాతి గాయత్రి గారు హాయ్ అండి. Give away beautiful satin border sari ఉంటుంది. సో ఆల్రెడీ మనం ఇచ్చాము last time, so last give అవేలో కూడా ఇచ్చాము. ఇంకొక టూ కలర్స్ చాయిస్ ఉంది మీకు, ఎవరికి విన్ అయినా సరే వాళ్ళకి ఇస్తాను. Pink colour and red combination excellent ఉంటుంది. ఇదిగోండి డైలీ గివ్ అవేస్కి మనం ఇస్తున్న శారీస్. సో సూపర్గా ఉంటాయి, మిస్ చేసుకోకండి. ఈరోజు డైలీ గివ్ అవే టార్గెట్ మనకి వన్ ఫిఫ్టీ లైక్స్ ఇచ్చాను. సో హండ్రెడ్ పీపుల్ చూస్తున్నారు కానీ ఇంకా లైక్స్ ప్లేస్ చేయలేదు. ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేయండి, గివ్ అవే తీసుకోండి. రవిశంకర్ గారు twenty three like, oh good collection, thank you. Valli గారు thank you అండి, thirty four like, thank you. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా ముద్దుగుమ్మ సూరిబాబు, ఓకే. అనుష గారు క్వాలిటీ బెస్ట్, ఎస్ అనుష గారు మన డైలీ గివ్ అవే విన్ అయ్యారు లాస్ట్ టైం. సో వీళ్ళు ఇందులో గ్రీన్ కలర్ శారీ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఆవిడకి ఆల్రెడీ రీచ్ అయిపోయింది శారీ అన్నది, సో అందుకే క్వాలిటీ గురించి చెప్తున్నారు. ఇదిగోండి సూపర్ ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ సేల్ చేస్తున్నాం మన ఈ బ్యూటిఫుల్ శారీని. సో ప్యూర్ జార్జెట్ చాలా బాగుంటుంది. Daily give away one fifty lakhs, yes. మరి గివ్ అవే లైక్స్ ప్లేస్ చేయాలి మీరు. మీరు వేర్ చేసిన శారీస్ చూపించండి సిస్. నేను వేర్ చేసింది యాక్చువల్లీ ఈ మోడల్లో కొంచెం డిఫరెన్స్లో వస్తాయి, ఇప్పుడు మనకి ఇంకా న్యూ స్టాక్లో వస్తాయండి, శ్రావణ మాసం కలెక్షన్ అంతా వస్తుంది, సో దాంట్లో వస్తుంది. బట్ ఇదైతే నేను తీసుకుని చాలా రోజులైంది.
కృష్ణవేణి గారు ఓకేనా? హాయ్ రవిశంకర్ గారు, సూపరా? Thank you Mamata, thank you. Likes likes press చేయాలి. ఈరోజు గివ్ అవేకి అయితే ఈ శారీ ఇస్తున్నాను. అండ్ బ్లౌజ్ చూసుకోండి, ఇదిగోండి బ్యూటిఫుల్ బ్లౌజ్, చాలా బాగుంది. కాంట్రాస్ట్ వస్తుంది ఇలాగా, మంచి రాణి పింక్కి ఈ డార్క్ రాయల్ బ్లూ అనమాట, ఎక్సలెంట్ ఉంటుంది. రవి గారు హాయ్ అండి. ఓకే, సాటిన్ బార్డర్ ట్రెండింగ్ కదా ఇప్పుడు మనకి, సో మంచి కలెక్షన్. అండ్ న్యూ కలెక్షన్, ఈ జస్ట్ నిన్న వచ్చిన కలెక్షన్స్, నిన్న కాదు మొన్న వచ్చాయి. ఓకే, సో ఒక టూ డేస్ బ్యాక్ వచ్చాయి. మన లైవ్ టూ డేస్ నుంచి అవ్వలేదు ఈరోజు. ఆల్ కలెక్షన్ నైసా? Thank you అండి, thank you. So ఇది గివ్ అవే శారీ, ఈరోజు గివ్ అవే శారీ అయితే ఇదే. Okay, one by one catalogue pieces చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి eleven hundred catalogue pieces. So ఇలాంటి మళ్ళీ ఈ ప్యాటర్న్లో మీకు రా నియర్ ప్యాటర్న్లో రావచ్చు, కానీ ఈ ప్యాటర్న్లో అయితే రావు. సో అందుకే గ్రాప్ చేసుకోండి. లెవెన్ హండ్రెడ్ శారీస్ కాబట్టి మనం ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ పెట్టాము. Beautiful give away, thank you. Start చేద్దాక శారీస్ కలర్ కలర్ నైసా? Thank you అండి. దండపని గారు hi. Give away saree beautiful, thank you, thank you, thank you. Comments miss అవుతున్నాయి కొన్ని, ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఓకే, మళ్ళీ పిన్ చేయండి, నేను ట్రై చేస్తాను రీడ్ చేయడానికి ఫాస్ట్ ఫాస్ట్గా. గివ్ అవే కావాలి అంటే వన్ ఫిఫ్టీ లైక్స్ చేయండి. మరి ఎవరికి వస్తుందో ఈరోజు చూద్దాం. సో స్క్రోలింగే ఈజీగా ఉందంటున్నారు కాబట్టి అదే తీద్దాము, నో ఇష్యూస్. ఓకే, చాలామంది స్క్రోలింగ్ గురించి అడుగుతున్నారు, అక్క స్క్రోలింగ్ తీయండి అనేసి. చూద్దాం. షేక్ ముబారక్ బానువా, ఓకే హాయ్ అండి. సో క్యాటలాగ్ పీసెస్ ఈ శారీస్ పైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది, Flat fifteen percent of అండి ఈరోజు తీసుకున్న వాళ్ళకి. ఎక్సలెంట్ శారీస్, క్రంచీ క్రష్లో మనకి నేను న్యూ స్టాక్ మీద పెట్టేశాను, ఎవరికి కావాలన్నా మిస్ చేసుకోకుండా గ్రాప్ చేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్ అండి. క్రంచీ క్రష్లో ఈ ట్రెడిషనల్ ప్యాటర్న్ తెప్పించాను. సో జెరీ వీవింగ్ వచ్చేసి మంచి స్టాక్ అవైలబుల్, సో గ్రాప్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్ శాలిని గారు, హాయ్ అరుణాదేవి గారు, హాయ్ మ్యామ్, హాయ్ అండి శాలిని గారు, అందరికీ హాయ్. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మంచి బ్యూటిఫుల్ క్రంచీ క్రష్లో ప్యూర్ అండి, చాలా బాగున్నాయి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ మన పేజ్లో. దీని మీద ఈరోజు ఫ్లాట్ ఆఫర్స్ ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్. ఇదిగోండి బ్యూటిఫుల్ బ్లౌజ్, పోచంపల్లి ప్యాటర్న్, మంచి డిగ్నిటీగా ఉంటుంది ఈ ఈ ఈ టైప్ ఆఫ్ శారీస్ తెలుసు కదా. సో కాస్ట్ శాలిని బాబు How to order Vani Rekha number pin చేస్తున్నానండి. యాక్చువల్లీ పిన్ చేశాను, సో ఇది కొంచెం హ్యాంగ్ అవుతుంది. Okay, eight two four double seven six four seven nine ఇది మన వాట్సాప్ నంబర్. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అన్నీ ఫ్రీ షిప్పింగే ఉంటాయి మన పేజ్లో. వాణిరేఖ గారు స్క్రీన్ షాట్ షేర్ చేసుకోండి. ఈరోజు ఆన్లైన్ బుకింగ్స్ కూడా తీసుకుంటున్నాను. పేమెంట్ చేసి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, మీకు కన్ఫర్మ్ చేస్తాను. మీరు కట్టుకున్న చీరలు ఉన్నాయా అండి? రేణుక గారు లేదండి, యాక్చువల్లీ నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. సో మన పేజ్లో కూడా వస్తాయి, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్, అంటే కొంచెం డిఫరెంట్ ఏమంటారు డిజైన్లో వస్తాయి. నెక్స్ట్ వస్తాయి. పవర్ పోయి వచ్చింది, అవునా శ్రీమణి గారు? ఓకే, మాకు టూ డేస్ నుంచి అదే అండి, ఫుల్ వాననా? ఓకే, మాకు నిన్న టూ డేస్ నుంచి ఫుల్ గాలి. అండ్ మాకు ఇది కొంచెం ఆర్మీ ఏరియాలోకి ఉంటుంది కాబట్టి చెట్లు అసలు కొంచెం గాలి రాగానే ఇంకా చెట్లు పవర్ ఆఫ్ ఇదే అవుతుంటుంది. Tell me number. Yes మర్చిపోయాను. Eight two four double seven six four seven one nine number pin చేశాను స్క్రీన్ మీద. Eight two four double seven six four seven one nine ఇది మన వాట్సాప్ నంబర్. లైవ్లో బుకింగ్స్ తీసుకున్న వాళ్ళకి అవైలబుల్ దొరుకుతాయి. మొన్న కూడా అలాగే చేశారు కదా, సో చాలా మందికి దొరకలేదు మొన్న ఆఫర్స్కి. సో లైవ్లో పేమెంట్ కూడా చేసుకోండి మీరు. వాట్స్ ఇది పేమెంట్ నెంబర్ కాదు, మీరు స్క్రీన్ షాట్ చేయాల్సిన వాట్సాప్ నంబర్. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి, నేను బుకింగ్ డీటెయిల్స్ పెడతాను, దానికి మీరు పేమెంట్ చేసుకోండి. లైవ్ లైవ్ బుకింగ్స్ తీసుకుంటున్నాను ఈరోజు. నంబర్ పెట్టానండి రేఖ గారు, వాణి రేఖ గారు. ఈరోజు ఏం చేస్తారు స్పెషల్స్? మార్నింగ్ నుంచి అదే అండి. ఇరు ఇరుకుల రే రేణుక గారు హాయ్ అండి. దేవాంశ్ ఓకే అంటున్నారు. ఓకే, సో ఇదిగోండి first collection, flat fifteen percent off అండి దీని మీద ఈరోజు ఆఫర్స్, గ్రాప్ చేసుకోండి. మంచి నావీ బ్లూ కలర్. ఓకే, పక్కన పెట్టి చూపిస్తాను one by one. Pouch packing వస్తాయి, ఎవరికి కావాలన్నా నేను అలాగే మంచి పౌచ్ ప్యాకింగ్తో సెండ్ చేస్తాను. ఓకే, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చేసింది అండ్ బార్డర్ కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్, మంచి లైట్ వెయిట్లో ప్రీమియం క్వాలిటీ క్యాట్లాగ్ పీసెస్, అంటే డిజైనర్ పీసెస్ మా ఇవి. సో పోచంపల్లి ప్యాటర్న్ వేర్ చేస్తే మంచి డిగ్నిటీ లుక్ ఉంటుందండి. And six thirty come cut compulsory ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి వచ్చేసేయండి. ఓకే, సో వాట్సాప్కి షేర్ చేసేసుకోండి నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. Pushpa vlogs hi sis, hi Pushpa, welcome రా. అనురాధ గారు hi, forty five like, okay thank you. One twenty six people are watching, but ఇంకా లైక్స్ ప్లేస్ చేయలేదు. డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద, ఇలా డబుల్ ట్యాప్ చేస్తే లైక్స్ ప్లేస్ అవుతాయి. బ్యూటిఫుల్ శారీస్, బ్యూటిఫుల్ ఆఫర్స్ ఉన్నాయి ఈరోజు, గ్రాప్ చేసుకోండి. Live bookings.
ఈరోజు వన్ వన్ ఫిఫ్టీ లైక్స్కి గివ్ అవే ఉంది. మరి ఫాస్ట్గా మీరు లైక్స్ ప్లేస్ చేస్తే నేను గివ్ అవే ఇచ్చేస్తాను. మీరు వేర్ చేసిన శారీ బాగుంది, బాగుందా? ఓకే, సో లాంగ్ బ్యాక్ తీసుకుంది, మన మన దగ్గర అయితే ఇప్పుడు లేదు ప్రస్తుతానికి, వస్తాయి next. Cost please eleven hundred free shipping. Catalogue pieces అండి జీవీఎస్ గారు, లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈరోజు ఆఫర్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ మీకు, fifteen percent off with free shipping. So ఈరోజు గ్రాప్ చేసుకున్న వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అయిపోతుంది లెవెన్ హండ్రెడ్ పైన. రామలక్ష్మి గారు forty seven like, okay thank you. Subscribe like and share అంటుంది Sanvi, thank you thank you. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అక్క ఫ్రీ అండ్ ఫ్రెండ్స్ అంటుంది Anusha, thank you thank you. Okay, ఇది ఎవరికి కావాలి స్క్రీన్ షాట్ తీసేసుకోండి, షేర్ చేసేయండి. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మంచి క్యాటలాగ్ పీసెస్, సో మిస్ చేసుకోకండి. వీవింగ్ చూసుకోండి, అంతా కూడా వీవింగే, చాలా నీట్గా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. ఎక్సలెంట్ శారీస్ అండి, సో గ్రాప్ చేసుకోండి. ఈరోజు గివ్ అవే ఉంది, daily give away one fifty likes. ఈరోజు give away one fifty likes target ఇచ్చాను. సో ఫాస్ట్గా వన్ ఫిఫ్టీ చేసేయండి, గివ్ అవే తీద్దాం, లైవ్లోనే చెప్పేస్తాను. రేణుక వన్ థర్టీ ఫైవ్ అర్థం కాలేదు రేణుక గారు. ఓకే, ఎక్సలెంట్ శారీస్ గ్రాప్ చేసుకోండి. మనకి పైన అయితే బార్డర్ ఇలా చిన్నగా వస్తుంది అండ్ కిందన ఇదిగోండి ఇలా వస్తుంది, పెద్ద బార్డర్ ఏం కాదు. సో పోచంపల్లి డిజైన్, క్రంచీ క్రష్, ఇది క్రంచీ క్రష్. అక్క ఎలా తీస్తారు గివ్ అవే? లాస్ట్ టైం అందరూ స్క్రోలింగ్ తీయండి స్క్రోలింగ్ తీయండి అని ఎక్కువ మెజారిటీ వచ్చింది కదా, సో దానికి స్క్రోలింగే తీద్దాము. సో లాస్ట్ టైం నాకు ఇంకో మొబైల్ లేక ల్యాప్టాప్లో తీసాను. ఓకే, సో ఇప్పుడు తీద్దాం. రాంజానా ప్రై ప్రైజ్ కలర్స్ లేవా మ్యామ్? ఉన్నాయండి, చూపిస్తున్నా. ఫస్ట్ కలర్ ఇది, ఎవరికి కావాలో గ్రాప్ చేసుకోండి. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈరోజు లెవెన్ హండ్రెడ్ పైన Flat fifteen percent ఆఫ్ వస్తుంది. హాయ్ మేడం అంటున్నారు నాగమణి గారు, హాయ్ అండి. Beautiful collection. Okay, so ఇది ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ షేర్ చేసేసుకోండి. లైవ్లో షేర్ చేసుకున్న వాళ్ళకే ఇస్తానండి. సో ఆఫ్టర్ లైవ్ కూడా బుకింగ్స్ తీసుకుంటాను. సో ఇప్పుడు లైవ్లో షేర్ చేసుకుని బుకింగ్ చేసుకున్న వాళ్ళకే మంచిగా దొరికేస్తాయి pieces. Okay, next next colour ఇలా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. సో ఎవరు పర్చేస్ చేసినా కూడా అలాగే సెండ్ చేస్తాను, అంటే మా ప్యాకింగ్ కూడా చేసి పంపిస్తాను. ఇదిగోండి, మంచి ప్యారెట్ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్కి maroon combination, excellent colour combination.